హాయ్ అండి అందరికీ, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే భేల్ పూరి అండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా, చాలా అంటే ట్రైన్లో ఎలా అమ్ముతారు లేకుంటే బయట బండి మీద ఎలా అమ్ముతారో అలాగే వస్తుంది. ముందుగా అయితే ఒక బాండి తీసుకోండి, కలుపుకోవడానికి ఒక గిన్నె అండ్ నిమ్మకాయ, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి చిన్నగా తరిగేసుకున్నాను అన్నీ. చూడండి అలా తరిగి పెట్టేసుకోండి కట్ చేసుకొని. అండ్ నెక్స్ట్ వచ్చేసి దానికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్తున్నాను కదా, సాల్ట్ కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బొరుగులు, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బొరుగులు. మన కల్లా మేమైతే బొరుగులు అంటామండి, మీ కల్లా ఏమంటారో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అందరూ మురమరాలు అంటారు కదా, మురమరాలు కావాల్సినన్ని తీసేసుకోండి. అండ్ ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, కారము, ఇంకా అంతే అండి. నెక్స్ట్ మనం ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం చూడండి. అండ్ తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ముందుగా ఒక లైక్ వేస్తే చేసేయండి, కామెంట్ కూడా చేయండి. ఎలా మీరు ఇంట్లో ఎలా చేసుకున్నారో, ఎలా వచ్చిందో అనేది కూడా కామెంట్ చేయండి. ముందుగా బొరుగులు మీకు ఎన్ని కావాలో అన్నీ వేసేసుకోండి. అందులో గిన్నెలోకి గిన్నెలోకి బొరుగులు వేసేసుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుందాం.
మరియు ఫైబర్స్ పెంచాల్సి ఉంటుంది. అందుకే హార్లిక్స్ డయాబెటీస్ ప్లస్. ఇది గ్రేడ్ గ్రేడ్ హై షుగర్ షుగర్స్ ని తగ్గించి బ్లడ్ షుగర్ మెయింటైన్ చేస్తుంది మొదటి రోజు నుంచి.
కలిపేసుకుందాం అన్నీ ఒకసారి.
అలాగే అమ్మా, మన ఇద్దరి మధ్య
కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కొంచెం ఉప్పు వేసుకుందాం.
దాగి ఉన్న ఒక్క పర్సెంట్ అయినా పరిస్థితిని
ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. బొరుగుల్లో కూడా ఆల్రెడీ ఉంటుంది, మురమరాల్లో ఉప్పు కొంచెం కలిసి ఉంటుంది, చూసుకొని వేసుకోండి. అంతా కలుపుకోవాలి మొత్తము.
మా అమ్మ అడ్డొస్తుంటే పో అంటున్నాను. అండ్ నెక్స్ట్ చకోడీ. మీ దగ్గర చక్లీలు మురుకులు అంటారు కదండి, మురుకులు ఉంటే మురుకులు వేసుకుని, లేదంటే మిక్చర్ ఉంటుంది కదా, మిక్చర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఏది అవైలబుల్గా లేదు కాబట్టి చకోడీలు ఉన్నాయి, అవి కొంచెం క్రష్ చేశాను. అలా కొంచెం క్రష్ చేస్తే అలా వేసేసుకున్నాను అనమాట. దానిలోని కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను.
రిపోర్ట్లో ఏముంది?
అన్నీ కలిపేసుకుందాము. చకోడీలు అన్నీ వేసిన తర్వాత కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసేసుకుందాం. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే వేసుకోండి. చాట్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది. పెరి పెరి మసాలా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర రెండు అవైలబుల్గా లేవు కాబట్టి నేనైతే వేయలేదు. కొంచెం కారము, కొంచెం
అవుతుంది. అది వస్తుంది, తింటుంది, చూస్తుంది. అంతేకాక తక్కిన బొద్దింకల్ని కూడా చంపుతుంది.
గరం మసాలా వేసేసాను కొంచెం. అండ్ నెక్స్ట్ కొంచెం చికెన్ మసాలా
ఐదు వందల గ్రాముల బాటిల్లోని క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి.
వేసేసుకొని అన్నీ బాగా కలిపేసుకొని లాస్ట్లో నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండేసుకోవాలి. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు తప్పకుండా ఇష్టపడి తింటారనమాట. సేమ్ ట్రైన్లో ఎలా చేస్తారు, లేదంటే ఇంటి బయట ఎలా చేస్తారో అలానే వస్తుంది. బండి మీద ఎలా చేస్తారో అలాగే వస్తుంది. చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది కదా, నోరు ఊరించేటట్టుగా.
అలాగే అమ్మా, మా ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ రావాలి అంటే
చూడండి, టేస్ట్ చాలా అద్దరిపోద్ది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe to my channel, like.